నమస్తే, TVL astrology topic ఛానల్కి స్వాగతం అండి. నా పేరు Vijayalakshmi, Vedic and KP astrologer. ఈ వీడియోలో AUGUST 2025 మాస గోచార ఫలితాలు తులారాశి వారికి. ముందుగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయగలరు, షేర్ చేయగలరు, లైక్ చేయగలరు. ధన్యవాదములు. ఇక ఈ ఆగస్టు మాసంలో ఖగోళంలో ఎట్ ప్రజెంట్ గ్రహాలు తులారాశి నుండి కుంభరాశిలో 5లో కుంభరాశిలో రాహు సంచారం చేస్తాడు ఈ మాసం అంతా. అలాగే 6లో మీనరాశిలో తిరోగమనంలో శని సంచరిస్తాడు. 4, 5 అధిపతి 6లో సంచరిస్తాడు. ఇక భాగ్యస్థానం 9లో మిథున రాశిలో గురు సంచారం చేస్తాడు ఈ మాసం అంతా. అలాగే శుక్రుడు కూడా 20 వరకు సంచారం చేసి 21 నుండి శుక్రుడు 10లో కర్కాటక రాశిలో సంచారం చేస్తాడు. ఇక కర్కాటక రాశిలో 10లోనే 16 వరకు సూర్యుడు సంచరించి 17 నుండి 11లో సింహరాశిలో సంచారం చేస్తాడు మాసాంతం వరకు కూడా. అలాగే బుధుడు కూడా 10లో 30 వరకు సంచరించి 31న సింహరాశిలో ప్రవేశిస్తాడు. అయితే 11లో ప్రవేశిస్తాడు. అయితే బుధుడు 10 వరకు తిరోగమనంలో ఉండి 10వ స్థానంలో 16 వరకు కంబస్ట్ అయ్యి సూర్యుని దగ్గరగా రావటం వల్ల సంచరిస్తాడు. ఇక 17 నుండి ఫ్రీ అవుతాడు 30 వరకు కూడా 10లో సంచారం చేస్తూ. ఇక 11లో కేతు సంచరిస్తున్నాడు ఈ మాసం అంతా కూడా. ఇక 12లో కన్యారాశిలో కుజుడు ఈ మాసంలో సంచారం సాగిస్తాడు. ఇది గ్రహాల స్థితి రాశి నుండి. అయితే వాటి యుతి స్థితి దృష్టి సమన్వత్వానుగుణంగా ఫలితాలు తెలుసుకునే ముందు గ్రహాల అనుకూలతలు ప్రతికూలతలకి 6లో శని తిరోగమనంలో ఉన్నాడు. 5ను కూడా చూడటం జరుగుతుంది. 9లో గురువు, శుక్రుడు 20 వరకు భాగ్యస్థానంలో, 11లో కేతు, రవి, 5 గ్రహాలు అనుకూలిస్తున్నాయి ఈ మాసంలో వీరికి, ఈ తులారాశి వారికి. ఇక ఆగస్టు 21 నుండి శుక్రుడు కొంచెం 10లో ప్రతికూలంగా ఉంటాడు. ఇక 12లో కుజ, 5లో రాహు మిశ్రమంగా, బుధ పూర్తిగా ప్రతికూలంగా ఉంటాడు 10లో. ఇది ఈ మేజర్గా గ్రహాలు అనుకూలిస్తున్నాయి, పెద్ద గ్రహాలు కూడా అనుకూలిస్తున్నాయి. శుక్రుడు, గురువు, శని కొంచెం పర్వాలేదు.
ఇక ఫలితాలకు చూస్తే కనుక మేజర్గా అగ్రగ్రహాలు అనుకూలతలకి సాధారణంగా అనుకూలమైన మంచి ఫలితాలు ఉంటాయని సూచిస్తున్నాయి గ్రహ గోచార స్థితిని బట్టి. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక ఇక వ్యాపారంలో ఉన్న ఈ తులారాశి వారు ఉన్నత స్థాయి వ్యక్తులతో సంబంధాలు పెంచుకునేది కనిపిస్తుంది. ఇది సూర్యుని సంచారం వలన అనుకూలంగా ఉంటుంది. కొంత వెంచర్లకి, కొత్త వెంచర్లకి అనుకూలం ఉన్న ఆర్థిక నష్టాలను, పెట్టుబడులను గుర్తుంచుకోవాల్సి ఉంటుంది ఈ పెట్టుబడులు పెట్టేటప్పుడు అనేది సూచించటం జరుగుతుంది. ఇక మరోవైపు ఉద్యోగస్తులకైతే కనుక పదోన్నతులు తదితర అవకాశాలు బలంగా ఉంటాయి, లేదా సీనియర్స్తో సంబంధాలు మెరుగ్గా ఉంటాయి. కెరీర్ పురోగతికి అవకాశం సూచించబడుతున్నాయి. ఈ సూర్యుని సంచారం కూడా దానికి దోహదం చేస్తుంది. ఈ మాసంలో ద్వితీయార్థంలో గనక లాభగ్రహంలో సూర్యుని సంచారం కూడా పనిపరంగా అనుకూల ఫలితాలను ఇస్తూనే ఉంటుంది. అంటే 2025 ఆగస్టు నెల పనికి సంబంధించి విషయాలకు మంచి ఫలితాలను ఇవ్వగలదు అనేది స్పష్టంగా చెప్పవచ్చు. ఇక వ్యాపారం లేదా ఉద్యోగం మొదలైన వాటికి సంబంధించిన వ్యక్తులు ఈ నెలలో కార్యాలయంలో మంచి ఫలితాలు పొందుతారని బలమైన ఆశలు కలిగి ఉండొచ్చు అనేది సూచించటం జరుగుతుంది. ఇక తదుపరి విద్యా విషయాలకు వస్తే కనుక ఆగస్టు నెల సాధారణంగా అనుకూలమైన ఫలితాలను ఇవ్వగలదు. అలాంటి పరిస్థితుల్లో శ్రద్ధతో చదివిన విద్యార్థులు బాగా రాణించగలుగుతారనేది చెప్పచ్చు. ఇక అజాగ్రత్త విషయంలో ఫలితాలు ఊహించినంత దానికంటే బలహీనంగా ఉంటాయి కాబట్టి అది తెలిసిన విషయమే కాబట్టి అటువంటి పరిస్థితుల్లో మంచి జ్ఞానం మరియు మంచి మార్కుల కోసం ఈ నెల చిన్న అడ్డంకులను అధిగమించమని సలహా ఇస్తుండటం జరుగుతోంది గ్రహ గోచారం. ఈ విద్యార్థులు విషయంలో ఈ విధమైన చిన్న అడ్డంకులు అధిగమించే ప్రయత్నంగా కష్టపడాలి, జాగ్రత్త పడాలి అనేది సూచిస్తుంది. ఓవరాల్గా విద్యార్థులకి బాగుంటుంది. ఇక ఆగస్టు నెలలో సంబంధాలలో ముఖ్యంగా కుటుంబ సభ్యులతో ఆర్థిక లేదా ఆస్తి సంబంధిత సమస్యల వల్ల కొన్ని చిన్న చిన్న ఉద్రిక్తతలు తలెత్తవచ్చు. రెండవ ఇంటి అధిపతి కుజుడు 12వ ఇంటి స్థితికి అనుకూలంగా లేడు కాబట్టి ఈ పరిస్థితులు ఎదురవ్వచ్చు అనేది సూచిస్తుంది. ఈ విషయంలో జాగ్రత్తగా మూవ్ అవ్వాల్సి ఉంటుంది. ఇక ప్రేమ జీవితం గురించి చెప్పాలంటే ప్రేమికులకి ఈ 5వ ఇంటి అధిపతి 6లో తిరోగమనంలో సంచారం స్థితికి మిశ్రమంగా ఉంటుంది అనేది చెప్పచ్చు. అలా మరీ అనుకూలతలు లేవు, అలా అని ఈ ప్రతికూలతలు గాను మరీ ఇదిగాను లేవు. కొంచెం ఆచితూచి వ్యవహరించాల్సిన అవసరం అయితే ఎంతైనా ఉంటుంది ఈ ప్రేమికుల మధ్య.
అలాగే వైవాహిక జీవితంలో తలెత్తే విభేదాల గురించి కూడా జాగ్రత్తగా ఉండాలి. దంపతుల విషయంలో కూడా, వైవాహిక జీవితంలో కూడా ఇవి ఈ మాసంలో సూచిస్తుంది. అలాగే ఆర్థిక విషయాలకి ఈ మాసంలో లాభస్థానం అధిపతి అయిన సూర్యుని స్థానం చాలా అనుకూలంగా ఉంది అని చెప్పచ్చు. ఈ నెల అర్ధభాగంలో సూర్యుడు 10వ ఇంట్లో ఉంటాడు. అందువల్ల మంచి ఫలితాలు, సామాజికంగా కార్యాలయాల్లో కూడా గౌరవ మర్యాదలు, సామాజిక గౌరవం పొందేది కూడా ఉంటుంది. ఇక ఆర్థిక ఇంటి అధిపతి 12లో వ్యయంలో అనుకూలంగా లేడు. చాలా ఖర్చులను సూచిస్తుంది. వాటిని చూసి ఆర్థిక విషయాలను చాలా జాగ్రత్తగా నిర్వర్తించాల్సి ఉంటుంది. ఇక రవి 10లో సంచారానికి వాహక అవకాశం ఉంటుంది. అయితే వాహన ప్రమాదం కనిపిస్తుంది కాబట్టి జాగ్రత్తగా వాహనం నడపాలి ఈ తులారాశి వారు ఈ ఆగస్టు మాసంలో అనేది సూచిస్తుంది. అలాగే శని 6లో వ్యాపార పోటీదారులపై విజయాన్ని, శత్రుబాధలను తగ్గించేదానికి సూచిస్తుంది సాధారణంగా. అయితే తిరోగమనంలో ఉన్నందున వల్ల ఏమవుతుందంటే కొద్దిగా ఫలితాలు తగ్గినా పర్లేదు, ఈ విషయాలకి కొద్దిపాటి అనుకూలతలే కనిపిస్తున్నాయి. ఇక ప్రయాణాలకి అనుకూలం, దూరం చిన్న ప్రయాణాలకి కూడా అనుకూలంగా ఉంటుంది ఈ మాసంలో వీరికి. ఇంటిలో కొన్ని శుభకార్యాలకు కూడా అవకాశం సూచిస్తుంది ఈ శ్రావణ మాసంలో ఈ తులారాశి వారికి. అయితే 21 నుండి కొద్దిపాటి జాగ్రత్తగా ఉండాలి. శత్రువుల పట్ల పనికిరాని చర్చలను నివారించాల్సి ఉంటుంది. దాని మూలంగా అవమానాలకి ఆస్కారం ఉంటుంది కాబట్టి వారికి దూరంగా ఉండాలి అనేది సూచిస్తుంది. 21 తర్వాత, ఆగస్టు 21 తర్వాత ఈ పరిస్థితులు ఎదురవ్వచ్చు అనేది జాగ్రత్తగా ఉండాలి. ఇక ఆరోగ్యపరంగా ఈ ఆగస్టు మాసంలో మీకు మిశ్రమ ఫలితాలను సూచిస్తుంది గోచారంలో. 2025 ఆగస్టు మీ లక్ష్యాలపై దృష్టి పెట్టండి. కష్టపడి పనిచేయడం వల్ల సానుకూల ఫలితాలు మెరుగ్గా ఇంకా పొందే అవకాశం వస్తుంది అని నమ్మండి. ఇక ఆరోగ్యపరంగా అయితే మిశ్రమంగా ఉంటాయి ఫలితాలు అనేది చూసింది. చిన్న చిన్న విషయాలకి అడపాదడపా అవకాశం ఉన్నా కానీ పర్వాలేదు అనేది సూచిస్తుంది. ఇక పని, తోబుట్టువులు లేదా మతపరమైన ప్రయోజనాలకు సంబంధించిన ప్రయాణాలకి అనుకూలంగా ఉంటుంది అనేది సూచిస్తుంది. ఇక సంతానానికి సంబంధించిన ఇబ్బందులు, సమస్యలు, వారి ఆరోగ్య సమస్యలు, హైయర్ ఎడ్యుకేషన్లో కొద్దిపాటి సమస్యలు కూడా రావచ్చు సంతాన విషయాలకి అనేది సూచించడం జరుగుతుంది. ఇలా చిన్న చిన్న జాగ్రత్తలు తీసుకుంటూ ఈ పైన సూచించిన విధంగా 2-3 విషయాల్లో ప్రతికూలంగా ఉన్నాయి. ఇక దంపతుల విషయాలకి, ప్రేమికుల విషయాలకి, కొంచెం విద్యార్థుల విషయానికి, ఇక ఇలాంటి ఈ చిన్న చిన్న జాగ్రత్తలు తీసుకుంటూ ఈ నెలలో ఈ తులారాశి వారు కుజునికి పరిహారం, విష్ణు పూజలు, దుర్గామాత ఆరాధన, ఆలయ సందర్శనం శ్రేష్టం అని సూచించడం ఇంకా మంచి ఫలితాలకి అనేది సూచించింది. ఓవరాల్గా వీరికి బాగానే ఉంటుంది. ముఖ్యంగా వీళ్ళు ఆర్థికంగా ఆర్థిక విషయాలు నిర్వహించేటప్పుడు చాలా జాగ్రత్త వహించాలి. ఆరోగ్యపరంగా కొంచెం అడపాదడపా ఉన్నా కానీ పర్లేదు అని సూచిస్తుంది. ఇక దంపతుల మధ్య అయితే కేర్ తీసుకోవాల్సిందే. ఆ విషయాలకి చాలా జాగ్రత్తగా ఉండాలి. ప్రేమికులు కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇక విద్యార్థులు కేర్ తీసుకోవాలి. ఈ విషయాలన్నింటిలో కూడా కొంచెం ఉంది. అయితే కెరీర్లోనూ వ్యాపారపరంగా కూడా బాగుంటుంది అనేది చెప్పచ్చు. ఇది ఈ మాసంలో ఈ తులారాశి వారికి. సర్వే జనం సుఖినో భవంతు. Please subscribe my channel, share and like it. Thank you very much.